Happy birthday.
Happy birthday Jessica.
అయ్యో ఓ ఇలా ఊయండి. చలో hi friends, welcome back to our channel Mr Sunny crazy dog lovers. So ఇలా ఎందుకు వచ్చినా తెలుసా ఫ్రెండ్స్? అంతా చూడండి ఒకసారి, ఏమనుకుంటున్నారు అసలు మీరు? గెస్ చేయండి ఒకసారి. మన పప్పీస్కి 50 days complete అయిపోయింది.
Puppies.
గివ్ అవేకి రెడీగా ఉన్నాయి. ఇంకా గివ్ అవే ఇంకా సెలెక్ట్ చేయలేదు, సో సెలెక్ట్ చేస్తాం. సో ఎందుకు వచ్చినా అంటే మా పప్పీకి 50 days complete and మా జేసీ గానికి 1 year complete. So దీని బర్త్డే చేద్దాం అనుకున్నాం. అండ్ అట్లనే 50 days complete అయింది కదా, మీకు కూడా వీడియో చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి రెండు కలిపి చేద్దామని డిసైడ్ అయిపోయి వీడియో ముందుకు వచ్చినాం. సో ఫ్రెండ్స్ మీరు కామెంట్ చేయండి, గివ్ అవే ఇంకా ఉంది, ఇంకా అయిపోలేదు, గివ్ అవే అయిపోలేదు, గివ్ అవే ఉన్నాయి. ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి. సో ఇది చూడండి. అండ్ ఇంకో విషయం కూడా ఉంది, అది లాస్ట్కి చెప్తా, దీని గురించి లాస్ట్కి చెప్తా. సో కట్ చేద్దామా?
Okay.
చేద్దామా?
Okay.
Yes.
ఇట్రా బేటా, నువ్వు వీడియో
అవిది
First happy birthday.
First. అయ్యా పిల్లలది చిన్న పప్పీస్.
పట్టుకో,
అయ్యో అయ్యో.
భయపడకు భయపడకు, నేనేం వింటున్నాను, భయపడకు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. Cake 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 sit. ఈ పప్పీస్ ఉన్నాయిరా.
ఇంకా నువ్వు ఇట్లా కూర్చో, వెయిట్,
ముద్దు కాలుతుంది. ఫ్యాన్ బంద్ చేయబా.
ఫ్యాన్ బంద్ చేయి.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday
Happy birthday to you, Jersey.
Happy birthday to you.
To you.
happy birthday to you.
Happy birthday to you.
ఏయ్ భయపడకు భయపడకు.
ఏం కదా, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, చోచో, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
చిన్న పప్పి చూడండి, చూడు పప్పి
అయిపోయింది, అయిపోయింది.
ఏ
ఫస్ట్ టైం కదా అట్లా.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే.
భయపడుతున్నది.
ఎక్కడ వెళ్తున్నావు?
జోచుగా అయిపోయింది.
అయిపోయింది, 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 అయిపోయింది.
చోచు
దీన్ని చూడు, దీన్ని చూపి, దీన్ని చూపి, ఇగో చూడు చూడు.
భయపడతాను.
పోనీ అయిపోయింది.
అయిపోయి. ఈ పప్పీస్ చూడు,
సో ఫ్రెండ్స్ కామెంట్ చేసి మర్చిపోకండి. చలో
ఇంకా 2 పప్పీస్ ఉన్నాయి. ఎవరికి ఉందో లక్కీ.
కజే బేటా, ఇగో ఇగో
కట్ చేయి.
Happy
cake cake,
Happy birthday Jessie, happy birthday,
birthday Jersey, happy birthday, happy birthday,
ఇగో ఫ్లవర్ తిను,
happy birthday Jessica.
happy birthday Jessie.
Flower
Happy birthday Jessie.
Happy birthday.
మొత్తం మోషన్ అవుతుంది
పాపం చోచు అనుకోద్దా?
ఏ చేతి పెట్టకంత.
నీకు కూడా 50 డేస్ కంప్లీట్ అయింది కదా, నీకు కూడా.
ఓకే, ఇటు ఇటు చిన్న పాపి.
ఇంకా తింటావు, ఇంకా తింటావు, నువ్వు తింటూనే ఉంటావు. ఇగో నీకు కూడా.
చాలా మోషన్ అవుతుంది, చాలు చాలు.
ఇంకో
చాలు చాలంట.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్. ఈ రెండు
జెసికా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే బర్త్డే కంప్లీట్ అయిపోయింది.
పప్పీస్ ఉన్నాయి.
మేము కూడా సెలబ్రేషన్ చేద్దామని చేసినాం, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మీరు కూడా చూడాలి కదా వీడియోస్ని. సో ఈ పప్పీస్ అయితే ఉన్నాయి. ఇంకా నేను లాస్ట్ వీడియో చెప్తా అన్నా కదా ఫ్రెండ్స్, అది ఏంటిదంటే అది
హ్యాపీ బర్త్డే జెసికా.
<laughs> ఇట్లా.
No, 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 no.
లేదు, అలా కాదు, పైకి.
సో నా కొడతా వచ్చి అయితే అయితే
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. Okay, bye friends.
So ఇది ఇది అది కూడా పెట్టేద్దాం.
అవన్నీ పప్పీస్ కోసమే తీసుకొచ్చింది.
పైనకు కొట్టాలి, పైన.
ఇగో కామెంట్ చేయండి. గివ్ అవే స్టార్టెడ్.
టూ పప్పీస్
అయ్యో జారుతుంది.
ఎక్కడుందో
ఓ
మస్తలేదు.
చోచు చూడు, ఎందుకంటే చేస్తున్నా?
గిట్రా మరి, గిట్టు కూర్చో.
ఇంకేమైంది, భయం అవుతుంది అన్న. సో నేను హోమ్ టూర్ కూడా చేస్తా, ఇంకా పప్పీస్ చాలా ఉన్నాయి. మీరు అసలు గివ్ అవే అయిపోతుంది అసలు చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా ఏం లాభం అనుకునేటోళ్ళు అయితే ఫస్ట్ అట్లా అనుకోకుర్రి. మీరు అనుకుంటే మాత్రం బిస్కెటే. ఓ
No, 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 no.
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా?
అత్తలు అది పెట్టకుండా అటు పెట్టు, అటు పెట్టు,
అది జారింది, అది జారుతుంది.
No, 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 no.
అమ్మో
కొట్టకుంటే
బిస్కెట్ అయినది.
లే,
ఏ చీ వేస్ట్ చేసినామైంది అది. ఏకో
తర్వాత అయినా కొడదాం కదనే.
అసలే
అది వేస్ట్ చేసిన ఉట్టిగా. ఉన్నా అట్లా ఉన్నా అట్లా ఉన్నాను. So friends give away puppies ఇవే చూసుకోండి. కామెంట్ చేయండి ఫస్ట్ కామెంట్. అండ్ లాస్ట్కి ఇంకోటి చెప్తా అన్నా కదా, అదేంటి తెలుసా? ఇది
చోచు, అది మా చోచుగాడు.
వీనికి ఇంకా 2 months pregnancy. ఇది కూడా బేబీస్ పెట్టడానికి రెడీ ఉంది. సో దీని కూడా పప్పీస్ కూడా గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నా. ఏమంటావు, ఇచ్చేయాలా మా సబ్స్క్రైబర్స్కి?
చోచుగా.
సో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సిజ్జు పప్పీస్ ఇవి, నార్మల్ పప్పీస్ కాదు. నేను ఎందుకు ఇట్లా ఎందుకు పెడుతున్నా అంటే మన యూట్యూబ్ కొంచెం ఛానల్ లేవాలి, మీకు కూడా అందరికి పప్పీస్ లవ్ అండ్ లవ్ డాగ్స్ని లవ్ చేయాలి, ఎనిమల్స్ లవ్ చేయాలి కోసమే అంత గివ్ అవేస్ ప్లాన్ చేస్తున్నాం. ఓకేనా? చలో మరి.
Okay.
Mister Sunny crazy dog లవర్స్ని subscribe చేసుకోండి, పప్పీస్ గెలవండి.
లైక్ చేయండి.
Like.
Mister Sunny crazy dog లవర్స్ని subscribe చేసుకోండి, పప్పీస్ గెలవండి.
Mister లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా చేయండి.
అయ్యో.
బాయ్.
Okay, bye friends.